హుజూరాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క గ్రామంలో అయినా వంద శాతం రుణమాఫీ చేసినట్లు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. అన్ని పథకాలలో కాంగ్రెస్ సర్కార్ కొర్రీలు పెడుతోందని ఆరోపించారు. రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎటువంటి నిబంధనలు లేకుండా ప్రతి రైతుకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో వ్యవసాయానికి సాగునీరు ఇవ్వాల్సిందేనని, లేకపోతే రైతులను తీసుకువెళ్లి గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తామని హెచ్చరించారు.
గ్రామ పంచాయతీకి వచ్చిన ఆడ రైతు రుణమాఫీ అయింది వంద శాతం అని చెప్తే నా ఎమ్మెల్యే పదవికి ఒకటే నిమిషంలో నేను రాజీనామా చేస్తా. రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మీరు మాటిచ్చిండ్రు. కేవలం ప్రతి ఊర్లో ఇప్పుడు యాభై శాతం మాత్రమే అయింది. రైతు భరోసా ఆ రోజు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఆ దళిత బంధు రెండో విడత విడుదల చేయమని ఇప్పటికే అసెంబ్లీలో నేను మూడు నాలుగు సార్లు మాట్లాడడం జరిగింది. ఇస్తామని చెప్తున్నారు, మళ్ళా మాట దాటేస్తున్నారు. రేపు మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మా దళిత మిత్రులని మీరు ఇబ్బంది పెట్టదలుచుకుంటే ఖచ్చితంగా మేము ఎస్సీ కమిషన్ కి పోతాం. ఎంత మంది మీద మీరు కేసులు పెట్టినా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, రైతుల పక్షాన నిలబడుతూనే ఉంటాం.